హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నారాయణిని. నేనైతే మళ్ళీ మీ ముందుకు ఒక meeshoలో అయితే కనుక బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నానండి. రెండు చాలా బాగున్నాయండి బ్లౌజ్ పీసెస్ అయితే. మళ్ళీ రీజనబుల్ రేట్లోనే తీసుకున్నాను. జస్ట్ మనకి త్రీ హండ్రెడ్ బిలోనే వచ్చినాయండి రెండు కూడా. చాలా బాగున్నాయి. మీకు అవి ఏంటో ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, నేనైతే కనుక రెండు అయితే తీసుకున్నాను. ఒకటి పింక్లో తీసుకున్నాను, ఒకటి బ్లాక్లో తీసుకున్నానండి. మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ముందు పింక్ చూపిస్తున్నాను. అసలు ఎంత బాగా వచ్చిందండి పింక్లో కనుక బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది. రీజనబుల్ రేట్లో కూడా వచ్చిందండి మనకి. ఎలాగో ఇప్పుడు మనకి శ్రావణ మాసం వస్తుంది, పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అవుతాయి కాబట్టి అసలు చాలా బాగుందండి. దానికి మనం ఎలాగో చీరలు వాటిలోకి తీసుకోవచ్చు. ఇలాంటి బ్లౌజులు అయితే కానీ ఉట్టే బాగా సెట్ అయిపోతాయండి అసలు. ఇగో చూడండి, బ్యాక్ చూడండి ఎంత బాగా ఇచ్చారు అసలు. అసలు వర్క్ కూడా అసలు ఎంత బాగుందో చూడండి. గోల్డ్ సిల్వర్లా వచ్చింది మనకంతా. అలాగా చుట్టూ ఇలా గోల్డ్లా ఇలా ఇచ్చేసారు. పూస థ్రెడ్ ఇచ్చి చుట్టూ థ్రెడ్తో కుట్టి మధ్యలో పూస అయితే ఒకటి అంటించారండి. అసలు చాలా బాగుందండి. అసలు క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది ఇలా ఇచ్చేసారండి. బ్యాక్ అంతా ఇలా వర్క్ ఇచ్చారు. వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. ఇలా ఇచ్చేసారు బ్యాక్. ఫ్రంట్ అయితే ఇలా ఇచ్చేసారండి మనకి. ఫ్రంట్ కూడా చాలా దగ్గరగా ఇచ్చారు. ఇది బ్యాక్ ఉన్న ఫ్రంట్ అయితే ఒక పార్ట్గా ఇచ్చేసారండి మనకి. బ్యాక్ ఏమో ఇలా ఇచ్చారు. ఇది మనకు వచ్చేసిద్ది తీసేస్తే స్టిచ్చింగ్ చేసినప్పుడు. ఇంకో పార్ట్ ఏమో హ్యాండ్స్ ఇచ్చారండి మనకి. ఇదిగోండి హ్యాండ్ ఇలా ఇచ్చారు. హ్యాండ్ కూడా వర్క్ కూడా చాలా బాగుందండి అసలు. దగ్గర దగ్గరగా ఇచ్చి అసలు చాలా బాగా వచ్చింది ఇది. మనం ఇది బయట చేయించుకోవాలంటే మినిమం సిక్స్ సెవెన్ హండ్రెడ్ పైనే ఉంటుందండి. మనకైతే కనుక జస్ట్ ఇది టూ హండ్రెడ్ నైంటీ సిక్స్కే వచ్చిందండి. చాలా బాగుంది చూడండి అసలు వర్క్ ఎంత బాగుందో. రెండు వందల తొంభై ఆరు రూపాయలకి మనకైతే ఈ బ్లౌజ్ పీస్ అయితే వచ్చిందండి. వర్క్ అండ్ బ్లౌజ్ పీస్ రెండూ వచ్చినాయి. అసలు రీజనబుల్ రేట్లో వచ్చింది. ఇదండి నేనైతే ఫస్ట్ వన్ తీసుకుంది. ఇది సెకండ్ వన్ అయితే చూపిస్తాను. సెకండ్ వన్ అయితే బ్లాక్లో తీసుకున్నానండి. ఇది కూడా కొంచెం మల్టీపర్పస్లో తీసుకున్నాను బ్లాక్లోనే. దేనికైనా యూజ్ అవుతుంది కదా బ్లాక్లో మనకి మల్టీపర్పస్ వస్తే కనుక. క్లాత్ కూడా అసలు చాలా బాగుందండి ఇది. అది మనకి కాటన్ దాంట్లో వస్తుంది కదా, అలా వచ్చింది అసలు. క్లాత్ అయితే కనుక చా అసలు ఎంత బాగుందో. ఇదిగోండి హ్యాండ్స్ ఇలా ఇచ్చారు వర్క్. హ్యాండ్ వర్క్ అయితే ఇలా ఇచ్చేసారు.
ఇంకో హ్యాండ్ ఇది. బ్యాక్కి చిన్నగా ఇచ్చారంతే అండి, అంత హెక్కి ఎక్కువ వర్క్ అయితే కనుక ఏమి ఇవ్వలేదు. మనకు ఒకవైపు పౌచింగ్ వచ్చేసిద్ది కదా, ఒకవైపు కనబడేటట్టు చిన్నగా చిన్న సింపుల్గా ఇలా ఇచ్చారు. ఇలా ఇచ్చేసారండి. అసలు వర్క్ కూడా చాలా బాగుంది చూడండి. అసలు దగ్గర దగ్గరగా వచ్చి మిషన్ ఎంబ్రాయిడరీ చాలా బాగుందండి. ఇది పర్ఫెక్ట్గా కానీ కుట్టించుకుంటే కనుక మనకి సూపర్గా సెట్ అయ్యిద్ది. నేను ఒకసారి కుట్టించినాక మీకు చూపిస్తానండి బ్లౌజు. ఇలా ఇచ్చేసారు, బ్యాక్ అయితే ఇలా ఇచ్చారండి. ఇదండి నేను తీసుకుంది. ఈ రోజు అయితే నేను ఇవ్వండి మీషోలో తీసుకున్న బ్లౌజ్ పీసెస్ అయితే. వీటి లింక్స్ కానీ మీకు కావాలంటే కనుక నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి, బాయ్.